Hello friends, welcome back to our channel. Nikhil అయితే వెబ్ సిరీస్తో అయితే బిజీగా ఉన్నాడు. నిఖిల్ వాళ్ళ ఫాదర్ అయితే కన్నడలో అయితే ఒకరి ఇంటర్వ్యూ అయితే ఇచ్చారంట. అక్కడ నిఖిల్ గురించి, కావ్య గురించి ఇంటర్వ్యూలో వాళ్ళ ఫాదర్ని అడగంగా, నిఖిల్ అయితే ఇదివరకు ఇట్లా లేడండి, షూటింగ్లో అలా అలా నవ్వుతూ కనిపిస్తున్నాడు అంతే, ఇదివరకు ఇట్లా అయితే లేడు. ఇదివరకు షూటింగ్లో ఎంత యాక్టివ్గా ఉండేవాడో ఇంట్లో కూడా అలాగే యాక్టివ్గా ఉండేవాడు, ఇప్పుడైతే అలా లేడు అని అయితే చెప్పారంటండి. ఇది కేవలం కావ్య కోసమేనని అర్థం వచ్చేటట్లుగా చెప్పారంటండి వాళ్ళ ఫాదర్ అయితే. నిఖిల్ అయితే ఇంకా కావ్యాన్ని అయితే మర్చిపోలేదని అయితే మనకు అర్థమవుతుంది వాళ్ళ ఫాదర్ చెప్పిన మాటల్ని బట్టి. నిఖిల్ అయితే బిగ్ బాస్ నుంచి వచ్చాకైతే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి అయితే తను చేయాల్సిన పనులు ప్రయత్నాలు అయితే తనైతే చేశాడు. కానీ దానికి ఎటువంటి రెస్పాన్స్ రాలేదేమో, అందుకేనేమో వాళ్ళ నాన్నగారు ఇలా చెప్పారు ఈ ఇంటర్వ్యూలో అయితే. నిఖిల్కి దేవ్జానీకి మధ్య ఒక సీరియల్ అయితే రాబోతుందని అన్నారు. కానీ ఇప్పుడు నిఖిల్ అనుకోకుండా వెబ్ సిరీస్లో అయితే ఎంట్రీ ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆ సీరియల్ అయితే కొంచెం అయితే పోస్ట్పోన్ అయితే అయ్యిందంట. కానీ కంపల్సరీగా అయితే త్వరలో అయితే రాబోతుందంట, కాకపోతే కొంచెం లేట్ అవుతుందంట. చిన్ని సీరియల్ అయితే నిఖిల్ పక్కన వైఫ్గా అయితే ప్రేరణ వస్తుందని అయితే సోషల్ మీడియాలో అయితే అప్పుడైతే టాక్ అయితే బాగా వినిపించింది. కానీ నిఖిల్ కూడా సీరియల్లోంచి వచ్చాడు, ఇక ప్రేరణ ఎంట్రీ లేదు. కాకపోతే ఇప్పుడైతే ఈ వెబ్ సిరీస్లో అయితే ప్రేరణ ఎంట్రీ ఉందని అని అంటున్నారు. అది కూడా ప్రేరణ చేసే క్యారెక్టర్ ఏంటంటే నిఖిల్ పక్కన హీరోయిన్గా అయితే చేయబోతుందంట వెబ్ సిరీస్లో అయితే. కొంతమంది అయితే యష్మి అయితే ఈ వెబ్ సిరీస్లో హీరోయిన్గా అయితే ఎంట్రీ ఇవ్వబోతుందని అయితే అన్నారు. కానీ వెబ్ సిరీస్లో అయితే యష్మి ఎంట్రీ అయితే లేదంట, ప్రేరణ అయితే హీరోయిన్గా రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.